Epics explained చానెల్కి స్వాగతం. నేను చెప్పబోయే కథ మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి కథలు కావాలో కామెంట్ చేయండి. మహాభారతంలో అశ్వత్థామని, కర్ణుడుని, అర్జునుడుని మహారథులు అని పిలిచేవారు. యుద్ధంలో పోరాడే యోధులు 5 రకాలుగా ఉంటారు. ఒకేసారి 5,000 మందితో యుద్ధం చేసేవారిని రథి అని అంటారు. శకుని, ధర్మరాజు, నకుల, సహదేవులు ఈ కోవలోకి వస్తారు. ఒకేసారి 60,000 మందితో యుద్ధం చేయగల యోధుల్ని అతిరథులు అని అంటారు. భీముడు, శల్యుడు, జామవంతుడు అతిరథుల కోవలోకే వస్తారు. ఒకేసారి 7,20,000 మందితో యుద్ధం చేసే యోధుడిని మహారథి అని అంటారు. కర్ణుడు, అర్జునుడు, బలరాముడు, అశ్వత్థామ, రావణుడు, కుంభకర్ణుడు ఈ కోవలోకే వస్తారు. రాముడు, శ్రీకృష్ణుడు, పరశురాముడు, హనుమంతుడు, వీరభద్రుడు, భైరవుడు, ఇంద్రజిత్ ఒకేసారి 86,40,000 మందితో యుద్ధం చేయగలరు. అందుకే వారిని అతి మహారథులు అని అంటారు. శివుడు, శ్రీ మహావిష్ణువు, బ్రహ్మ, పరాశక్తి, కార్తికేయుడు, వినాయకుడు, అయ్యప్ప స్వామి ఒకేసారి 2,73,60,000 మందితో యుద్ధం చేయగలరు. అందుకే వారిని మహామహారథులు అని అంటారు.